స్వేదపత్రం పేరుతో కేటీఆర్ పిల్ల చేష్టలు చేశారని విమర్శించారు కాంగ్రెస్ నేత షబ్బీర్ అలీ ప్రభుత్వ శ్వేత పత్రాన్ని తప్పు అని ఆయన ఎలా చెప్తారని ప్రశ్నించారు పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులే ఈ లెక్కలిచ్చారన్న షబ్బీర్ అలీ కేటీఆర్కు దమ్ముంటే తప్పులేంటో నిరూపించాలన్నారు బుద్ధి ఎవరు ఫైనాన్స్ సెక్రటరీ ఆయన దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి అదే ఫైనాన్స్ సెక్రటరీ అదే ఇరిగేషన్ ఇంజనీర్స్ అదే ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎవరు దీని మీద సంతకాలు పెట్టిరు సేమ్ వాళ్ళతోనే నాలుగు సంవత్సరాల నుంచి సంసారం చేస్తున్న ఆఫీసర్లే ఇప్పుడు సంతకం పెట్టిర్రు వాళ్ళ గవర్నమెంట్ అబద్ధం ఎట్లా పెడతారో ఛాలెంజ్ చేయండి గవర్నమెంట్ ఈజ్ గవర్నమెంట్ మీరు నడిపించిన వైట్ పేపర్ అదే వాల్యూ మేము చేసినా మా కౌంటర్లో ఇది డూప్లికేట్ ఉన్నది ఆరు లక్షల కోట్లు కాదు మూడు లక్షల కోట్లు ఉన్నది అని వైట్ పేపర్ చేశారంటే జస్ట్ బేకుఫ్తనం చైల్డ్నెస్ చిన్న పిల్లలు తిరిగా ఆ జోక్ ఉంది అది నీకు దమ్ముంటే ఛాలెంజ్ అయ్యి కోర్టుకు పెట్టు ఈ వైట్ పేపర్లు ఇవి ఇవి తప్పులేని చెప్పు కానీ అది కాదేం కాదు మూడు లక్షల కోట్లు ఉన్నాయి అరే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఇప్పుడున్న